మామూలుగా నేను ఎంతోమంది ఆంటీలను చూసా కానీ మీ అంత అందమైన ఆంటీని ఈ ప్రపంచంలోనే చూడలే నేను.
ఉమ్,
మామూలుగా నేను ఎంతోమంది ఆంటీలను చూసా కానీ మీ అంత అందమైన ఆంటీని ఈ ప్రపంచంలోనే చూడలే నేను.
ఉమ్,
ఏ కత్రినా కరీనా సన్నీ లియోని అందరూ నా సిస్టర్సే, ప్లీజ్ బిలీవ్ మీ.
నేను కూడా ఎంతోమంది ఆంటీలను చూసా కానీ మీ అంత అందమైన నడుమున్న ఆంటీని చూడడం ఫస్ట్ టైం.
ఉమ్,
నేను కూడా ఎంతోమంది ఆంటీలను చూసా కానీ మీ అంత అందమైన నడుమున్న ఆంటీని చూడడం ఫస్ట్ టైం.
ఉమ్. టీ షర్ట్ కూడా బాగుంది, కలర్ బ్లాక్ my favourite.
అవునా? కానీ నువ్వు నా ఫేవరెట్.
చిన్నదమ్మే చీకులు కావాలా, నా సామిరంగా చీకులమ్మే చిన్నది కావాలా.
ఎందుకు ఏంటి?
అబ్బా, అసలు మీ వయ్యారాలు ఏంటండి ఇంత అందంగా ఉన్నాయి.
ఆహా వయ్యారాలు సింగారాలు ఒంటి ముత్యాల.
పెళ్లి కాని అమ్మాయిని చూసి లవ్ చేయాలమ్మా. పెళ్ళైన వాళ్ళతో, ఆంటీలతో, కాపురం చేసుకున్న వాళ్ళతో వచ్చి పుల్ల పెట్టకూడదు.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల.
Hello guys, welcome back to Village Abbai pranks. ఈ వీడియో చాలా క్రేజీ డిఫరెంట్ గా ఉంటది. ఈ వీడియో ద్వారా మీరు ఫుల్ ఎంటర్టైన్మెంట్ అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఏంటమ్మా?
కొద్దిసేపు మీతో మాట్లాడాలి.
ఎవరు మీరు?
అంటే ఇది మీ ఇల్లే కదా?
అవును, ఇది మా ఇల్లే.
అది కొద్దిసేపు మాట్లాడతా నేను.
మా ఇల్లు అయితే నాతో మాట్లాడతావా?
అంటే రోజు చూస్తున్నా మిమ్మల్ని,
ఆ, చూస్తే
వెయిట్ చేస్తున్నా మీ ఇంటి దగ్గరే మీతో మాట్లాడాలని.
ఎందుకు? అంటే ఏం మాట్లాడతావు? మీరు ఎవరో తెలియదు, ఎలా మాట్లాడతా నేను?
పక్కకు రండి మాట.
ఆ, మాట్లాడు, ఏంటో చెప్పు.
రారమ్మని రారమ్మని రామచిలుక పిలిచెను ఈ వేళ.
అదే ఏం లేదండి, మిమ్మల్ని చూస్తున్నా నేను.
ఉమ్. చూడు.
అదే అంటే మాట్లాడితే ఏమి ఇబ్బంది లేదు కదా మీకు?
అంటే ఏం మాట్లాడతావమ్మా?
అంటే ఒక అబ్బాయి ఒక ఆంటీతో ఏం మాట్లాడతాడో మీకు అర్థం కాలేదు ఇంకా. అంటే ఒక అబ్బాయి ఒక ఆంటీతో ఏం మాట్లాడతాడో మీకు అర్థం కాలేదు ఇంకా.
ఏం మాట్లాడతాడు ఒక అబ్బాయి ఒక ఆంటీతో అంటే కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి అని అడగొచ్చు, లేకపోతే పరసపోయింది డబ్బులు ఇవ్వండి అని అడగొచ్చు, ఆకలి అవుతుంది ఫుడ్ పెట్టండి అని కూడా అడగొచ్చు కదా.
అంటే నేను కొద్దిగా మత్తు ఇవ్వండి అని అడుగుతా.
మొత్త మా ఇంట్లో డాక్టర్స్ ఎవరు లేరే నీకు మత్తు ఇంజక్షన్లు ఇవ్వడానికి.
అంటే నిన్ను చూస్తేనే నాకు ఎక్కుతుంది మత్తు.
ముసుగు వెయ్యొద్దు మనసు మీద, అలులు వెయ్యొద్దు వయసు మీద, ఎగరనివ్వాలి కుర్రాళ్ళ రెక్కల్ని తుఫాను వేగాలతో.
అంతే, నన్ను చూస్తే అలాగే మత్తు ఎక్కిపోతుంటుంది, అందరు పడి ఉంటారు అలాగే హచ్చుకుక్క పిల్లల లెక్క. అయితే ఏంటి,
నేను కూడా పడిపోయా,
పడిపోద్ది దెబ్బలు ఎక్కడైనా తగిలినాయా ఏంటి?
మనసులో తగిలింది. నేను కూడా పడిపోయా,
పడిపోద్ది దెబ్బలు ఎక్కడైనా తగిలినాయా ఏంటి?
మనసులో తగిలింది.
ఇంకంటే నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఆల్రెడీ నీకు అర్థమైపోయింది.
నాకు అర్థమైనా అవ్వకపోయినా క్లియర్గా నువ్వు చెప్తే బాగుంటుంది.
ఏం లేదంటే మీరంటే ఇష్టం నాకు.
క్లియర్గా నువ్వు చెప్తే బాగుంటుంది.
ఏం లేదంటే మీరంటే ఇష్టం నాకు.
ఇష్టం అనేది అబ్బాయిలు ఒక అమ్మాయిని చూసి ఇష్టం అంటే I love you చెప్తే లవ్ చేస్తే మ్యారేజ్ చేసుకుంటారు, హ్యాపీగా ఉంటుంది లైఫ్. ఆంటీలతో ఏమైంది?
అంటే ఆంటీలతో ఏంటంటే కాపురం చేసి ఎక్స్పీరియన్స్ తెచ్చుకొని అమ్మాయిల దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకుందామని. ఆంటీలతో ఏంటంటే కాపురం చేసి ఎక్స్పీరియన్స్ తెచ్చుకొని అమ్మాయిల దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకుందామని.
ఆంటీలతో ఎక్స్పీరియన్స్ తీసుకొని
తీసుకోవాలి ఇంకా మీరు ఇస్తే తీసుకుంటా నేను.
నువ్వు ఇంత బాగున్నావు కదా, మంచి హైటు, పర్సనాలిటీ, హెయిర్ స్టైల్ అంతా బాగుంది కదా, మంచి అమ్మాయిని చూసి చేసుకోవచ్చు కదా.
ఎవరు పడట్లా నాకు.
ఇలా ఆంటీలు అమ్మడి పడితే అమ్మాయిలు ఎవరు పడరు.
ఈ అమ్మాయిల చుట్టూ నేను తిరగలేను, వాళ్ళ చుట్టూ ఆరు నెలలు తిరగాలి, పర్సు మొత్తం ఖాళీ అయిపోద్ది, అన్ని కష్టాలే. అదే మీరు అనుకో ఎమ్మటే పడిపోతారు, ఎమ్మటే రూమ్లో కాపురం చేయొచ్చు అని.
అంటే అంత ఈజీగా ఉన్నారు నీకు ఆంటీలు అంటే?
ఈజీగా లేరు, మీరు ఒప్పుకుంటే ఈజీ అయిద్ది అని చెప్ప.
ఎందుకు ఒప్పుకుంటాం మేము? మాకు పెళ్ళి అయింది ఆల్రెడీ.
సరే, ఏం
పెళ్ళి కాని అమ్మాయిని చూసి లవ్ చేయాలమ్మా. పెళ్ళి అయిన వాళ్ళతో, ఆంటీలతో, కాపురం చేసుకున్న వాళ్ళతో వచ్చి పుల్ల పెట్టకూడదు.
ఏం
పెళ్లి కాని అమ్మాయిని చూసి లవ్ చేయాలమ్మా. పెళ్ళి అయిన వాళ్ళతో, ఆంటీలతో, కాపురం చేసుకున్న వాళ్ళతో వచ్చి పుల్ల పెట్టకూడదు.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల.
నచ్చారు నచ్చారు అని చెప్పా నేను.
నచ్చాం కదా అని మనం ఏం పడితే అది అడగకూడదు కదా.
నేనేం అడిగా అంటే మీ ఇలాంటి అందమైన ఆంటీతో ఒక్కరోజు కూడా గడపకుండా బతికి ఈ భూమి మీద ఏం లాభం చెప్పండి.
నచ్చాం కదా అని మనం ఏం పడితే అది అడగకూడదు కదా.
నేనేం అడిగా అంటే మీ ఇలాంటి అందమైన ఆంటీతో ఒక్కరోజు కూడా గడపకుండా బతికి ఈ భూమి మీద ఏం లాభం చెప్పండి.
రా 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 రసికుడా, నీ కసి కసి చూపే కోరికెరా.
అంటే ఏ టైప్లో గడుపుతావు?
అంటే బెడ్రూమ్ షేర్ చేసుకుందాం అంటున్నా.
అంటే ఏ టైప్లో గడుపుతావు?
అంటే బెడ్రూమ్ షేర్ చేసుకుందాం అంటున్నా.
నా ఈడు కొత్తిమీర, నా సొక్కు కోడి కూర, నువ్వు రాక రాక విందుకొస్తే కోక చాటు పెట్టేస్తా.
షేర్ చేసుకోవాలంటే కష్టం కదా పెళ్ళి అయిపోయిన వాళ్ళతో.
ఏముందంటే ఒకరోజు డేటింగ్కి వెళ్దాం మనం, ఆంటీతో డేటింగ్. ఈ ప్రపంచంలో ఎవరు వెళ్ళి ఉండరు, నేను ఫస్ట్ టైం నీతో వెళ్దాం అనుకుంటున్నా.
నువ్వు
ఏముందంటే ఒకరోజు డేటింగ్కి వెళ్దాం మనం, ఆంటీతో డేటింగ్. ఈ ప్రపంచంలో ఎవరు వెళ్ళి ఉండరు, నేను ఫస్ట్ టైం నీతో వెళ్దాం అనుకుంటున్నా
నువ్వు ట్రెండ్ సెట్ చేసేస్తావా ఏంటి కొమ్మదీసి?
అనుకుంటున్నా. మీరు ఒప్పుకుంటే సెట్ చేద్దాం, అట్లాగే ఈ భూ ప్రపంచాన్ని విహరిద్దాం.
అబ్బా, ఎలా వివరిస్తాం, వివరిస్తావా ఒకసారి?
అంటే ఆల్రెడీ నీ కళ్ళల్లో నాకు ఈ ప్రపంచం మొత్తం కనిపిస్తుంది.
నీ కళ్ళల్లో కొంచెం కనిపిస్తుంది, ఏంటో తెలుసా? కామం.
బా
ఎందుకు ఏంటి?
అబ్బా, అసలు మీ వయ్యారాలు ఏంటండి ఇంత అందంగా ఉన్నాయి. బా
ఎందుకు ఏంటి?
అబ్బా, అసలు మీ వయ్యారాలు ఏంటండి ఇంత అందంగా ఉన్నాయి.
ఆహా వయ్యారాలు సింగారాలు ఒంటి ముత్యాల.
మామూలుగా నేను ఎంతోమంది ఆంటీలను చూసా కానీ మీ అంత అందమైన ఆంటీని ఈ ప్రపంచంలోనే చూడలా నేను. మామూలుగా నేను ఎంతోమంది ఆంటీలను చూసా కానీ మీ అంత అందమైన ఆంటీని ఈ ప్రపంచంలోనే చూడలా నేను.
ఏ కత్రినా కరీనా సన్నీ లియోని, అందరూ నా సిస్టర్సే ప్లీజ్ బిలీవ్ మీ.
నేను కూడా అసలు నీలాంటి వాడిని ఎక్కడ చూడలే. కింద నుంచి పైదాకా అందుకే చూస్తున్నాను. మొత్తం ఇంత సన్నగా నైస్గా, సిక్స్ ప్యాకా
లేదు, ట్రై చేస్తా మీరు ఒప్పుకుంటే.
బాగుంది. టీ షర్ట్ కూడా బాగుంది, కలర్ బ్లాక్ my favourite.
అవునా? కానీ నువ్వు నా ఫేవరెట్.
చిన్నదమ్మే చీకులు కావాలా, నా సామిరంగా చీకులమ్మే చిన్నది కావాలా.
నేను కూడా ఎంతోమంది ఆంటీలను చూసా కానీ మీ అంత అందమైన నడుమున్న ఆంటీని చూడడం ఫస్ట్ టైం. నేను కూడా ఎంతోమంది ఆంటీలను చూసా కానీ మీ అంత అందమైన నడుమున్న ఆంటీని చూడడం ఫస్ట్ టైం.
నాకు ఎందుకో నీ సిక్స్ ప్యాక్ చూడాలనిపిస్తుంది.
బెడ్రూమ్లో పోదాం చూపిస్తా.
బెడ్రూమ్లోకి వెళ్ళి అందరు సిక్స్ ప్యాక్ ఎందుకు? ఇప్పుడంతా ట్రెండ్ మోడలింగ్, ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ షర్ట్లు ఇప్పేసి చూపించేస్తున్నారు అబ్బాయిలు.
అక్కడ ఎప్పుడు లేను కానీ కార్ డోర్ లోపలైనా చేసుకుందాం మనం.
డిక్కీలో దూరుతావా ఏంటి?
మీరు ఒప్పుకుంటే ఎక్కడైనా ఓకే.
నేను డిక్కీలో పట్టనుగా.
సరే, నా మనసులో అయితే పడతారు కదా.
యా, నీ మనసులోకి దూరిపోయానా నేను?
ఆల్రెడీ నేను గుడి కట్టేసా, నువ్వు వచ్చేసావు దేవతలాగా.
చూడు మరి ఇంకేంది.
మరి ఇంకెళ్దామా?
ఇంక ఎప్పుడు ఎంతసేపు వెళ్దామా వెళ్దామా రెడీగా ఉన్నావా ఏంటి?
ఆగలేకపోతున్నా నిన్ను చూస్తే,
ఆగాలమ్మా కొద్దిసేపు. ఇంక ఎప్పుడు ఎంతసేపు వెళ్దామా వెళ్దామా రెడీగా ఉన్నావా ఏంటి?
ఆగలేకపోతున్నా నిన్ను చూస్తే.
ఆగాలమ్మా కొద్దిసేపు.
మీరు అట్లా మాట్లాడే కొద్దీ నాలో కైపెక్కుతుంది.
అవును, ఏంటి నీ హెయిర్ స్టైల్ భలే ఉందే.
మామూలుగా ఇన్నాళ్ళు రుచులు ఆరు అనుకున్నా, మీ శ్వాస తాకినాక ఏడో రుచి తెలుస్తుంది నాకు. మామూలుగా ఇన్నాళ్ళు రుచులు ఆరు అనుకున్నా, మీ శ్వాస తాకినాక ఏడో రుచి తెలుస్తుంది నాకు.
ఏడో రుచినే కనుగొన్నానే నీ ప్రేమతో.
బాగుంది. క్యాప్ కూడా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనుకుంటా నీకు. అసలు ఏంటి అసలు చాలా బాగుంది అబ్బా, బాగుంది అంటున్నాను.
మీరు ఇంత దగ్గరకు రామాకండి అంటే నాకు ఇక్కడ నాకు ఏదేదో అయిపోతుంది.
ఏమైపోదు, ఆల్రెడీ ఎప్పుడు అయిపోయింది చూడు ఎంత బాగుంది అసలు హెయిర్ స్టైల్. ఒక అమ్మాయిని చూసావంటే అట్లా పడి ఉంటుంది. నువ్వు అమ్మాయిని చూడకుండా ఆంటీలు అమ్మడి పడుతున్నావు.
మీకు తెలిసిన అమ్మాయిలు ఎవరన్నా ఉన్నారా అంటే?
అంటే అమ్మాయిని నేను సెట్ చేయాలి నీకు?
కాదు, వాళ్ళకి చెప్పు నాకు ఒక అబ్బాయి పడిపోయాడు. మీకు తెలిసిన అమ్మాయిలు ఎవరన్నా ఉన్నారా అంటే?
అంటే అమ్మాయిని నేను సెట్ చేయాలి నీకు?
కాదు, వాళ్ళకి చెప్పు నాకు ఒక అబ్బాయి పడిపోయాడు.
ఆంటీ కూతుర అమ్మో అప్సర ముస్తాబదిరింది ముహూర్తం ముందరున్నది.
మీ అమ్మాయిలు ఏం ఏం చేస్తున్నారు, అబ్బాయిలు ఖాళీగా తిరుగుతున్నారు అని వాళ్ళకి చెప్పు.
అంతేనా?
అవును,
అంతే, ఎవరి టేస్ట్ వాళ్ళకి ఉంటుంది కదా.
నా టేస్ట్ నువ్వే.
అంతేనా?
ఒక్కసారన్నా రుచి చూస్తేనే నాకు ఈ జన్మ ధన్యమయ్యేది.
ఒకసారి రుచి చూసి వదిలేస్తావా అనమాట అయితే.
అంటే ఉండిపోతా.
అంతేగా.
ఉండిపోతా నువ్వు ఒప్పుకుంటే.
ఓ, నేను ఒప్పుకోవడం కుదరదులే నాకు.